Audio Jungle.
ఇటీవల కురిసిన వర్షాల కారణంగా చెయ్యేరు నది ఉధృతంగా ప్రవహించడంతో టంగుటూరు–ఓబిలి మధ్య రహదారి కొట్టుకుపోయి రెండు మండలాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యను గ్రామస్తులు రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లగా, ఆయన వెంటనే టంగుటూరుకు వచ్చి పరిస్థితిని ప్రత్యక్షంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి సంబంధిత ఇంజనీరింగ్ అధికారులతో ఫోన్లో మాట్లాడి తాత్కాలికంగా అయినా వెంటనే రహదారి ఏర్పాటు చేయాలని ఆదేశించారు. రెండు వేల పన్నెండులో తన సొంత నిధులతో ఈ రహదారిని నిర్మించామని, తరువాత ఇరవై ఐదు లక్షల రూపాయల నిధులతో తూములు వేసి రహదారి మళ్లీ ఏర్పాటు చేశామని గుర్తు చేశారు. వర్షాల కారణంగా రహదారి మళ్లీ దెబ్బతినడంతో శాశ్వత పరిష్కారం తీసుకోవాలని అధికారులను సూచించారు. అవసరమైతే తనతో పాటు రాజ్యసభ సభ్యుడు మేడా రఘునాథ్ రెడ్డి, పార్లమెంటు సభ్యుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి సహకారంతో కొత్త దారి నిర్మిస్తామని ప్రజలకు భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మేడా విజయభాస్కర్ రెడ్డి, మండల కన్వీనర్ సిద్ధారం గోపిరెడ్డి, గుండు మల్లికార్జునరెడ్డి, మాజీ ఎంపీటీసీ ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
టంగుటూరు కోవిలి ఈ రోడ్డు అనేది చాలా ముఖ్యమైన రోడ్డు. ఇది గతంలో కూడా అప్పుడు ప్రభావతమ్మ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. అప్పుడు నేను జిల్లా కలెక్టర్ గారు చేసిన కాబట్టి కూడా అప్పుడు రాజశేఖర రెడ్డి గారికి దృష్టికి తీసుకుపోతే ఇక్కడ ఒక హై లెవెల్ బ్రిడ్జ్ కూడా ఆ రోజుల్లో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు శాంక్షన్ చేయడం జరిగింది. కొన్ని కారణాల వల్ల ఆ బ్రిడ్జి పూర్తి కాకుండా తర్వాత కాలంలో చాలాసార్లు ఇది ఇక్కడ కనీసం లో లెవెల్ బ్రిడ్జ్ అయినా మనం చేయాలని ప్రయత్నం చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో రెండు వేల పదిలో ఈ విధంగా దీన్ని ఏట్లో ఇక్కడ గ్రావెల్ రోడ్డు వేసి ఆ రోజుల్లో వేసి ఇక్కడ ఇక్కడ పోయే తెలంగాణ మండలం కావచ్చు. హలో, నమన్న రాజంపేట ఎమ్మెల్యే మాట్లాడుతున్నా ఎస్సీ గారు. ఏం లేదు, నమస్తే ఎస్సీ గారు. ఏలే ఈ ఎస్సీ గారు, టంగుటూరులో ఈ రోడ్డుది ఈ ఏట్లో తెగిపోయితే ఈడికే వచ్చినాం గ్రామస్తులంతా ఉంటే. అప్పుడు ముందు గతంలో కూడా మనం మనమే అప్పుడు గ్రావెల్ వేసాం. ఈ ఆర్ఎంబీలో కూడా ఇది ఫైనాన్స్ నిలబడి లో లెవెల్ బ్రిడ్జ్, ముందు హై లెవెల్ బ్రిడ్జ్ శాంక్షన్ చేశారు రాజశేఖర రెడ్డి గారు. మళ్ళా మళ్ళా లో లో లెవెల్ బ్రిడ్జ్ వచ్చి మన ఫైనాన్స్ నిలబడి పెట్టారు. అది అది ఏమన్నా టెంపరవరీ మనం ఆర్ఎంబీ ఏమన్నా టెంపరవరీ అన్నా ఏటి వర్షాలకి తెగిపోయింది పాపం, చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ పరిస్థితి. ఏమన్నా టెంపరవరీ అన్నా చూడండి ఏమన్నా ఎస్సీ గారు.
ఏంలే, ఈ భూములు గీములు అన్నీ వరుసగా ఈ మాదిరి పెట్టుకుంటా వరుసగా పెట్టాల.
ఈకి ఈకి డిఈకి చెప్పండి, నేను కూడా ఈకి ఈకి కూడా మాట్లాడతా.
గ్యాప్ లేకుండా వరుసగా పెట్టుకుంటే ఆడ పైన పద్దెనిమిది వస్తే ఉంటారు కదా.
ఏమన్నా టెంపరవరీ కానీ చూడండి, మళ్ళీ ఏమన్నా దాన్ని పర్మనెంట్ కానీ ప్రయత్నం చేద్దాం.
ఏ ఇరవై కూడా వరుసగా పెట్టాలా.
ఇది ఆర్ఎంబి అని చెప్తాడు. ఈ మన గోత్రూపంలో కాంట్రాక్టర్ ఉన్నాడు ఆయన, ఇది ఆయన ఆర్ఎంబి అని చెప్తాడు. ఇది ఆర్ఎంబిలోనే ఉంది. ఇప్పుడు ఆర్ఎంబి లో లెవెల్ బ్రిడ్జ్ కూడా ఫైనాన్స్ లో
లక్షలు
టెంపరవరీగా అది అదే టెంపరవరీగా చేయండి. మళ్ళీ మళ్ళీ ఏమన్నా పర్మనెంట్. ఇది ఇద్దరు ఏ రాజంపేట ఎమ్మెల్యే, కోడూరు ఎమ్మెల్యే ఇద్దరు కూడా సంబంధం లేదు. నేను కోడూరు వాళ్ళతో కూడా నేను మాట్లాడతా. ఏదో మళ్ళీ పర్ పర్మనెంట్ చేద్దాం. ఎస్సీ గారు మంచిది, ఎస్సీ గారు మంచిది ఎస్సీ గారు.